హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వినిపించబోయే కథ రాపర్తి అనురాధ గారు రచించిన ACP సింగం ప్రేమలో పడ్డాడు 59వ భాగము. ఇక కథలోకి వెళితే, కళ్యాణ్ విధి నిర్వహణలో బయటకు వెళ్ళటం తప్పనిసరి. అందుకే అతడు అమాయకురాలి మనసు తెలిసి కూడా బయటకు వచ్చాడు. అలా అతడు బయటకు రావటానికి ఎంత బాధపడి ఉంటాడో ఎవరూ ఊహించలేరు. కళ్యాణ్ వెలుపలికి వచ్చి సుగుణ గారికి చెప్పాడు, మిన్ని ఎందుకో చాలా భయపడుతుంది, నాకు ఏదో అవుతుంది అని కంగారు పడుతుంది. ఆమె భయంలో నిజం లేదు, కానీ మిన్ని మనసు తెలుసుగా అమ్మా. నేను ఆ గది తెరవాలి అని చూశాను, నాకు ఏదో హాని జరుగుతుంది అని ఎన్నడూ లేనంత భయపడుతుంది. నాకు తనని విడిచి వెళ్ళటం కష్టంగా ఉంది, కానీ తప్పదు. బ్యాంక్ రాబరీ జరిగింది, నేను వెళ్ళి తీరాలి. నువ్వు జాగ్రత్తగా మిన్నీని చూసుకోమ్మా. సీతమ్మ, మీరు కూడా తను మేలుకుంటే విషయం చెప్పండి, లేదంటే టెన్షన్ అవుతుంది అని ఒకటికి 10 సార్లు చెప్పి వెళ్ళాడు. మిన్నీ కోసం దిగులు పడుతూ ఏం జరుగుతుందో ఏమో అనుకుంటూ ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పింది సుగుణ. అఖిలాండేశ్వరి కళ్యాణ్ బయటకు వెళ్ళటం చూసి చాలా ఆనందపడిపోతూ తనకి కావలసిన అవకాశం వచ్చింది అని మిన్నీ నిద్రపోతున్న బెడ్రూమ్ విండో వైపు వెళ్ళి ఆమెకి మెలకువ రావాలి అని పెద్ద శబ్దం చేసి చాటుగా నిలుచుని ఉంది. అక్కడి శబ్దానికి మిన్నీ తుల్లిపడి కళ్ళు తెరిచింది. చూడబోతే బెడ్పై కళ్యాణ్ లేడు. అంతా చీకటి. ఆమె చేతిలో కీస్ ఉన్నాయి. అయినా కళ్యాణ్ గారు మాయమయ్యారు. అంతే, ఆమె ఎంతలా భయపడిపోయింది అంటే కొన్ని క్షణాలు జరిగిన దోషం ఆయన్ని మాయం చేసింది అన్నట్టుగా భ్రమపడిపోయి కళ్యాణ్ గారు అంటూ గట్టిగా అరిచింది. అతడి నుండి బదులు రాలేదు. ఆ పిలుపు విన్న అఖిలాండేశ్వరి అనుకున్నది జరుగుతుంది అని నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మిన్ని బెడ్పై నుండి దిగటానికి ఎంతో కంగారు పడుతూ తడబడి కింద పడింది. ఆమెకు నొప్పి చేసింది, అయినా పట్టించుకోలేదు. బెడ్రూమ్లో పరుగులు పెడుతూ వెళ్ళి లైట్ ఆన్ చేసింది. గతంలో ఆయన తన నిద్ర డిస్టర్బ్ అవ్వకూడదు అని ఎదురుగా కూర్చుని ఉన్న విషయం గుర్తుకు వచ్చి అక్కడంతా వెతికింది. ఆయన లేరు. ఆమెకు చాలా ఏడుపు వస్తుంది. ఏమయ్యారు అండి, మీకేం కాలేదుగా, నాకు భయం వేస్తుంది అని భయం భయంగా చూస్తూ ఉంటే విండో తెరిచి ఉండటం కనిపించింది. ఆమెకు అర్థమైంది, కళ్యాణ్ గారు బయటకు వెళ్ళిపోయారు. నేను వద్దు అని చెప్పినా వెళ్ళిపోయారు. తాను ఇచ్చిన వాచ్ అక్కడే పెట్టి ఉంది. అయ్యో, నేనేం చెయ్యాలి అని కంగారుగా బయటకు వచ్చింది. ఆమె బయటకు రావటంతో అక్కడి వాళ్ళు ఆమెను చుట్టుకుని, ఏంటమ్మా ఇది, నీ భర్త ACP, ఇలా ఇంట్లో బంధించి ఉంచాలి అనుకుంటే ఎలా? అయినా కళ్యాణ్కి ఏమీ కాదు, ఎందుకు అర్థం లేకుండా భయపడటం? నువ్వు మేలుకుంటే చెప్పమన్నాడు, బ్యాంకులో దొంగలు పడ్డారు అంట, అందుకే వెళ్లాల్సి వచ్చింది.
నువ్వు భయపడకు చిట్టు తల్లి, వెంట విజయ్ బాబు గారు ఉన్నారు, నువ్వెలారా వచ్చి కూర్చో అని సుగుణి గారు మిగిలిన సభ్యులు చెబుతుంటే ఆమె భరించలేక అరిచేస్తూ, అసలు మీకు అర్థం అవటం లేదు, ఆయన ఎంత ప్రమాదంలో ఉన్నారో, ఆయనకి ఏదో జరుగుతుంది, నేను వెంటనే వెళ్ళాలి అంటూ రోడ్ వైపు పరుగు తీసింది. అంతే, అక్కడ ఉన్న ఆమె అన్నయ్యలు కృష్ణమోహన్ అంతా కంగారు పడ్డారు. మధు అయితే ఎంతో నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. ఆమె ఎవరి మాట వినలేదు, వినే స్థితిలో లేదు. అంతలా ఆమెను అఖిలాండేశ్వరి భయపెట్టింది. మిన్ని అందరినీ తోసుకుంటూ బయటకు పరుగులు తీస్తుంటే మధు అడ్డుకుని, సరే మిన్ని, కళ్యాణ్ గారి వద్దకు నేను తీసుకువెళ్తాను, ప్లీజ్ కంగారు పడకు, నువ్వు ఇలా సెక్యూరిటీ లేకుండా వెళ్ళటం కళ్యాణ్ గారు చూస్తే మా అందరినీ కోప్పడతారు. మేమంతా ఉన్నామనేగా నిన్ను వదిలి వెళ్ళారు, పెద్దన్నయ్య కారు తీయి అని అడిగింది. అతడు సరే అని కారు తీశాడు. మిన్ని భయంగా వెళ్ళి కారు ఎక్కింది. మధు పక్కనే కూర్చుంది. మిన్ని మధు వద్ద ఉన్న మొబైల్తో ఫోన్ చేస్తూనే ఉంది. అతడు కాల్ లిఫ్ట్ చేయలేదు. ఆమెలో భయం మరింత ఎక్కువగా సాగింది. ఆమె భయం బాధ చూసి అందరూ బాధపడ్డారు. కళ్యాణ్ బ్యాంకులో పరిస్థితి చూస్తున్నాడు. సీసీ కెమెరాలు రివాల్వర్తో షూట్ చేశారు. అవి పనిచేయటం లేదు. వచ్చిన వాళ్ళు ఎంట్రన్స్ మొహాలకి మాస్క్ వేసుకున్నారు. ఎంతో తెలివిగా మూడు వైపులా ఉన్న సెక్యూరిటీ సిబ్బందిని కొట్టి పడేసి ఎంతో ఈజీగా డబ్బు కొట్టేశారు. కటర్స్, ఎలక్ట్రిక్ పరికరాలు ఉపయోగించి లాకర్ ఓపెన్ చేసి క్యాష్ కాజేశారు. 50 కోట్లు దొంగతనం జరిగింది అని తెలిసింది. అక్కడ ఫింగర్ ప్రింట్స్ మరే విధమైన ఎవిడెన్స్ లభ్యం అవుతాయేమో అని పరిశీలిస్తూ ఉన్నారు. కళ్యాణ్ అక్కడ అంతా హడావిడిగా చూస్తున్నాడు. విజయ్ కూడా సీరియస్గా సిబ్బందిని అలర్ట్ చేస్తున్నాడు. మరోవైపు మీడియా వాళ్ళని ఇరిటేట్ చేస్తూ న్యూస్ టెలికాస్ట్ చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంది. ఒక్కసారిగా గందరగోళం, మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యి ఎవరికి ఇంత కూడా ఊపిరి తీసుకునే అవకాశం లేకుండా మారింది పరిస్థితి. అదే సమయంలో మిన్ని కళ్యాణ్కి కాల్ చేస్తుంది. కళ్యాణ్ ఫోన్ చూడలేదు, చూసే పరిస్థితిలో లేడు. అతడు ఇప్పుడు నేరస్తులను పట్టుకుని కొట్టేసిన డబ్బు తిరిగి అప్పచెప్పాలి అని సిన్సియర్గా చూస్తున్నాడు. అతన్ని ఇబ్బంది పెట్టాలి అని మినిస్టర్ ఇంకాస్త రెచ్చగొడుతున్నాడు. ఏంటి ఏసీపీ, సిటీ నడి మధ్య ఉన్న బ్యాంక్ రాబడి జరుగుతుంటే మీరంతా ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? సామాన్యులు ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బు పోయింది అంటే ఊరుకోరు. మన పోలీసు వ్యవస్థపై దుమ్మెత్తిపోస్తారు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. 24 గంటల్లో దొంగలు దొంగలించిన సొమ్ముతో దొరకాలి. నువ్వే పట్టుకోవాలి, లేదా బాగుండదు చెప్తున్నా అని అతడిపై ఉన్న కోపం అవకాశం వచ్చింది అని చూపిస్తూ ఉన్నాడు.
కళ్యాణ్ కంట్రోల్ అవుతూ అతడి పని అతడు చేస్తున్నాడు. అక్కడ దొరికినంత మట్టుకు ఆధారాలు పరిశీలించే పనిలో ఉన్నారు. బ్యాంక్ సిబ్బంది కొన్ని విషయాలు చెప్పారు. అలాగే అక్కడి పరిసరాలు మొత్తం పోలీస్ కంట్రోల్లోకి తెచ్చుకుని లోపలికి ఎవరిని వెళ్ళనివ్వకుండా లాక్ చేసి బయటకు వస్తుంటే మీడియా ఎగబడి మైకులు కెమెరాలు అడ్డం పెడుతూ ప్రశ్నలు అడుగుతుంటే కళ్యాణ్ ఆన్సర్ ఇవ్వలేదు. విజయ్ ఓపికగా రాబరీ జరిగింది, ఇది ఎవరో తెలివిగా ఎంతో ప్రొఫెషనల్గా చేశారు, మేము వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాం, మాకు దారి ఇవ్వాలి మీరు, ఆలస్యమవుతుంది అని అడుగుతుంటే మీడియా ఇంకాస్త ఇబ్బంది పెడుతూ ఎంత డబ్బు పోయింది సార్ అని అడిగారు. కళ్యాణ్ సీరియస్ అవుతూ 50 కోట్లు మాయమైంది, కానీ పోలేదు, పోనివ్వను, ఎంత గొప్ప నేరస్తుడు అయినా ఏదో ఒక మిస్టేక్ చేస్తాడు, మాకు కొన్ని ఆధారాలు దొరికేలా చేశాడు, సో ఇంకా వాళ్ళు తప్పించుకోలేరు అని షాక్ ఇచ్చాడు. ఆ వార్త విన్న మీడియా ఏసీపీపై నమ్మకం ఉంది అని వార్తలు చెబుతూ పోలీస్ వారికి దారి వదిలారు. అక్కడంతా ట్రాఫిక్ హడావిడిగా ఉంది. అందుకే మధు వాళ్ళు కారు కాస్త దూరంగా వదిలేశారు. మిన్ని కారు దిగి పరుగులు పెడుతూ ముందుకు వస్తుంది. కళ్యాణ్ ఎవరికో ఇన్స్ట్రక్షన్ ఇస్తూ వెనుతిరిగి రోడ్ సైడ్ నిల్చుని ఉన్నాడు. ఆ వెహికల్ సౌండ్స్కి అతడికి ఏమీ వినిపించక అవతలి వారిపై అరుస్తూ ఉన్నాడు. విజయ్ పక్కకి ఉండి ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాడు. మరోవైపు ట్రాఫిక్ పోలీసులు అక్కడంతా క్లియర్ చేసే పనిలో ఉన్నారు. మిన్నీ కళ్యాణ్ కోసం ఆ ట్రాఫిక్లో ముందుకు వచ్చింది. ఆమెకు కాస్త దూరంలో కళ్యాణ్ గారు కనిపించారు. అతన్ని చూడగానే ఆమెకు ప్రాణం వచ్చినట్టు అనిపించింది. ఆమె అతడి వద్దకు పరుగులు పెడుతూ ఉంది. వెనుకే మధు, శివప్రసాద్ వెళుతున్నారు. అంతలో కళ్యాణ్ వెనుక నుండి ఒక బస్ స్పీడ్గా దూసుకుంటూ రావటం కనిపించింది. కళ్యాణ్ ఆ బస్ గమనించలేదు. మిన్నీ అది చూసి కంగారుగా కళ్యాణ్ గారు అంటూ అని అరిచింది. కళ్యాణ్ ఉలిక్కిపడి మిన్ని పిలిచినట్టు ఉంది ఏమిటి అనుకుంటూ అటు ఇటు చూస్తున్నాడు. అంతలో అతడి మీదకి బస్ వచ్చేస్తూ ఉంది. సరిగ్గా సమయానికి విజయ్ అతడి చేయి పట్టుకుని పక్కకి లాగాడు. ఆ బస్ వెళ్ళిపోయింది. కాస్తలో ప్రమాదం తప్పింది. నిజానికి అది ప్రమాదం కాదు, అనుకోకుండా మిన్నీకి ఎదురైన పరిస్థితి. విజయ్ కళ్యాణ్ వెనక్కి లాగపోయిన బస్ వాడు బ్రేక్ వేస్తాడు, లేదా కళ్యాణ్ చూసి తప్పుకుని ఉండేవాడు. ఆ వాస్తవాలు ఏవీ గమనించని మిన్ని గట్టిగా కళ్యాణ్ అంటూ అని పిలిచింది. అంతే, అతడు అతడి పక్కన ఉన్న విజయ్ షాక్ అయ్యారు. వాళ్ళకి కొంత దూరంలో మిన్ని భయంగా పరుగులు పెడుతూ కనిపించింది. కళ్యాణ్ ఆమె రాక చూసి కంగారుగా ఆమెకు ఎదురు వెళ్ళి ఆమెను పట్టుకున్నాడు. ఆమె మాత్రం తాను చూస్తుండగా ఆయనకి ప్రమాదం జరిగింది అనుకుంటూ ఆమె భయం నిజమే అనే నమ్మకంతో అతన్ని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ స్పృహ కోల్పోయింది.
కళ్యాణ్ భయపడిపోయి Minni, Minni, open your eyes అంటూ పిలుస్తున్నాడు. ఆమె ఆన్సర్ ఇవ్వలేదు. విజయ్ పరుగులు పెడుతూ వెళ్ళి వాటర్ తెచ్చాడు. మధు, శివప్రసాద్ కంగారుగా చూస్తున్నారు. విజయ్ వాటర్ ఆమెపై చల్లాడు. మిన్నీ కళ్ళు తెరిచింది. ఆమెకు కళ్యాణ్ ఎంతో టెన్షన్ పడుతూ కనిపించాడు. మిన్నీ గట్టిగా, కళ్యాణ్ గారు ఎందుకు బయటకు వచ్చారు? నేను వద్దు అన్నానుగా అని దిగులుగా అడుగుతుంటే కళ్యాణ్ ఆమె పరిస్థితి చూసి ఎమోషన్ అవుతూ I'm sorry Minni అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. విజయ్ పరిస్థితి అర్థం చేసుకుని, కళ్యాణ్ మీరిద్దరూ ఇంటికి వెళ్ళండి, ఇక్కడ సంగతి నేను చూసుకుంటాను, ఏమైనా ఉంటే రేపు చూసుకుందాం, మిన్నీ చాలా భయపడింది అని చెప్పాడు. మధు అవును అన్నట్టు చెప్పింది. కళ్యాణ్ కూడా చాలా భయపడిపోయి సరే అని ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని కారులో ఎక్కించుకున్నాడు. ఆమె అతన్ని హత్తుకుని ఎటూ కదలనివ్వలేదు. మధు, శివప్రసాద్ అంతా దిగులుగా ఉన్నారు. వాళ్ళు ఇల్లు చేరుకున్నారు. అక్కడ ఉన్న వాళ్ళకి ఏం జరిగిందో అర్థం కాలేదు. కానీ అఖిలాండేశ్వరికి అర్థమైంది. ఇంక ముందు ముందు ఆవిడ అనుకున్నట్టే జరుగుతుందని ఆలోచిస్తూ ఉంది. మిన్నీని గదిలో బెడ్ మీద కూర్చోబెట్టాడు కళ్యాణ్. ఆమె ఇప్పుడు కాస్త కంట్రోల్ అయ్యింది. అలాగే అతన్ని ఎలాంటి ప్రశ్నలు అడగలేదు. ఆమె జరిగింది కళ్ళారా చూసింది. కొంచెం ఆగి ఉంటే కళ్యాణ్ గారి మీద బస్ వెళ్ళి ఉండేది. అంటే అది దోష ప్రభావం అయి ఉంటుందని ఆమె గట్టిగా నమ్మింది. అందుకే తాను వద్దు అంటున్న బయటకు వెళ్ళిన కళ్యాణ్పై కోపం వచ్చింది. ఆమె మౌనంగా కూర్చుని ఉండేసరికి కళ్యాణ్ కంగారు పడి ఆమెకు దగ్గరగా వెళ్ళి, సారీరా, నేను విడిచి వెళ్ళాను, నిన్ను భయపెట్టాను, అయినా నువ్వు ఎందుకు బయటకు వచ్చావు? నిన్ను అలా చూసి ఎంత కంగారు పడ్డానో తెలుసా? ప్లీజ్ రా, నువ్వు భయపడ్డట్టు ఏమీ జరగదు, అంతా అబద్ధం అని చెబుతూ ఉంటే ఆమె మౌనంగా కళ్ళు మూసుకుని ఉంది. ఆమె అలా సైలెంట్గా ఉండటం కళ్యాణ్ భరించలేకపోయాడు. ఏంటిది మిన్ని, వింతగా ఉంది, నా మీద కోపం వచ్చింది నీకు? ప్లీజ్ రా, కోపం వద్దు, నేను తట్టుకోలేను. సారీ చెప్పానుగా, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, భోజనం చేద్దువు, సీతమ్మకి చెప్తాను అని అంటుంటే ఆమె కళ్ళు తుడుచుకుని బెడ్ దిగి నిలుచుంది. కళ్యాణ్ మనసు అలజడిగా అనిపిస్తుంది. ఆమె ఎంత భయపడి ఉండకపోతే అలా కోపంగా ఉంటుంది, అది కూడా తన మీద. అందుకే ఎక్కువ ఆమెను ఇబ్బంది పెట్టకుండా డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకువెళ్ళాడు. మిన్నీ కళ్యాణ్ వైపు చూడకుండా, సీతమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది, తినటానికి పెట్టవా అని అడిగింది. ఆవిడ వడ్డిస్తూ ఉంటే మిగిలిన వాళ్ళని భోజనం చేయమని అడిగింది. కళ్యాణ్ ఆమె పక్కనే కూర్చుని ఉన్నాడు.
కానీ ఏమీ తినకుండా చూస్తుంటే ఆమె ఇంకా కోపం తెచ్చుకుని, సీతమ్మ, టేబుల్ వద్ద ఉన్న అందరికీ భోజనం పెట్టు, అందరూ తినాలిగా, లేకుంటే నాకు తినాలి అనిపించొద్దు. ఇక్కడ నా కోసం ఎవరికి దిగులు లేదు, నా మాట అంటే లెక్కలేదు, నేను మొద్దుని కదా, అందుకే నన్ను తేలికగా చూస్తున్నారు అని ఏదేదో మాట్లాడింది. కళ్యాణ్కి ఆమె మాటలు కష్టంగా అనిపించాయి. మిన్ని కళ్యాణ్ని నిందిస్తుంది అని అర్థమయ్యి ఎవరూ వాదించే ప్రయత్నం చేయకుండా, మిన్ని కోపమొద్దురా, భోజనం చేస్తాడులే కళ్యాణ్, తిను అని చెప్పారు. అతడు ఆమె తింటుంది అని తింటున్నాడు. ఆమె అతడు తినటం చూసి నెమ్మది అయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ తినింది. ఆమె తినకుంటే కళ్యాణ్ తినడు. అంతేకాదు, ఆమె కోసం అతడు కంగారు పడటం ఆమెకు తెలుసు. అందుకే భోజనం చేసి గదిలోకి వెళ్ళిపోయింది. కళ్యాణ్ నిట్టూరుస్తూ ఉన్నాడు. సోనుగారు అతన్ని ఓదారుస్తూ, రే కళ్యాణ్, మిన్నికి కోపం వచ్చింది అంటే ఆశ్చర్యం ఏమీ లేదు. నాకు మధు చెప్పింది, నేను బస్సు గుద్దేసే పరిస్థితి ఎదురైంది, చూసుకోవాలిగా, నాకే కంగారుగా ఉంది. పాపం అప్పటికే మిన్ని చాలా భయపడింది. అలాంటి దృశ్యం చూస్తే భయపడకుండా ఎలా ఉంటుంది చెప్పు, వెళ్ళి దాన్ని ఓదార్చు అని చెబుతుంటే కళ్యాణ్ దిగులుగా, నా మిన్నీకి ప్రేమించటం, ఇష్టంగా చూడటం తప్ప కోపంగా చూడటం తెలియదమ్మా. అందులోనూ నన్ను కోపగించి మాట్లాడటం నేను ఊహించలేను. చల్లని వెన్నెల కురిపించిన నా మిన్నీ కళ్ళల్లో కోపం నా వల్ల కావటం లేదు అమ్మా. ఇప్పుడు నాకు భయం వేస్తుంది. ఇక్కడికి తనని తీసుకువచ్చి తప్పు చేశాను ఏమో అనిపిస్తుంది అని ఆవేదనగా ఆ గదిలోకి వెళ్ళాడు. బెడ్ మీద నిద్రపోతూ కనిపించింది మిన్నీ. ఆమె నిద్రపోలేదు అని అతడికి తెలుసు. కళ్యాణ్ చాలా ఫీల్ అవుతూ గుండె ధైర్యం తెచ్చుకుని, మిన్నీ, ఈ కళ్యాణ్పై కోపం వచ్చిందా? నీ కోపం నేను భరించలేనురా, గుండె తట్టుకోలేక ఆగిపోయేలా ఉంది, ప్లీజ్ రా, నన్ను క్షమించవు అంటూ రిక్వెస్ట్ చేశాడు. మిన్నీ కళ్ళు గట్టిగా మూసుకుని ఏమీ వినిపించినట్టు నటిస్తూ ఉంటే కళ్యాణ్ ఆమె మనసు ఏంటో తెలిసినవాడు కావటంతో కొంత సమయం ఏమీ మాట్లాడకుండా అక్కడే కూర్చుని చూస్తూ ఇంక నా వల్ల కాదు అన్నట్టు అతడి బలం చూపిస్తూ బెడ్ మీద పక్కకి తిరిగి పడుకున్న ఆమెను అతడి ఒడిలోకి తీసుకుని, హే మిన్నీ, నా మీద కోపం వచ్చిందా నీకు? నాకు దూరంగా ఉండగలవా నువ్వు అంటూ ముద్దుల్లో ముంచేస్తూ ఆమెను కంట్రోల్ చేస్తూ అతడి దారికి తెచ్చుకుంటూ ఉంటే ఆమె అప్పటి వరకు ఉన్న కోపం మరిచిపోయి అతడి చేష్టలతో లతలా అతన్ని అల్లుకుపోయి గట్టిగా చుట్టి పట్టుకుంది. ఆమె ప్రేమ అతడికి తెలుసు. అందుకే ఆమెను ఇంకాస్త గట్టిగా హత్తుకుని, సారీ సారీ సారీరా, నువ్వు మొద్దు కాదురా, అలా అని ఎవరు అన్నారు? నువ్వు నాకు ఎంతో ఇంపార్టెంట్, నీకోసం బ్రతుకుతున్న కళ్యాణ్ నిన్ను లెక్క చేయకపోవటం ఏమిటి అంటూ క్షమాపణ చెప్పుకుంటూ ఉన్నాడు.
ఒక సింహం లాంటి వాడు అంతలా ఆవేదన పడుతూ ప్రాధేయపడి వేడుకుంటూ ఉంటే ఆమె ఎలా కోపం చూపిస్తుంది? ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంటూ, వద్దు వద్దు, ఇంకా చాలు, మీరు నాకు సారీ చెప్పొద్దు, నేనే సారీ చెప్పాలి. మీ మీద అరిచాను, నా కళ్యాణ్ మీద నేను అరిచాను, ఇంట్లో అందరిపై అరిచాను, సారీ అండి, ప్లీజ్ నన్ను చెడ్డ అమ్మాయి అనుకోవద్దు, నాకు భయం వేసింది, అందుకే కోపం వచ్చింది, మీరు నా ప్రాణం అండి, మీకేమైనా అవుతుంది అన్న ఆలోచన కూడా నేను భరించలేని పిచ్చిదాన్ని, అందుకే అలా అరిచాను. నాకు మీరు కావాలి, మీ క్షేమం కావాలి, అందుకు ఏమైనా చేస్తాను అని చిన్నపిల్లలా ఏడుస్తూ అడుగుతూ ఉంటే కళ్యాణ్ ఎంతలా ఫీల్ అయ్యాడో, మిన్నీ I love you అని ఆమెను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటూ చెప్పాడు. ఆమె లవ్ you two అని చెప్పి అతడిలో కరిగిపోతూ పరిస్థితిని శాంతపరిచింది. కానీ ఆమె శాంతించలేదు. దృఢంగా ఒక నిర్ణయం తీసుకుంది. అతడి మనసు కుదుటపడింది. పోయిన ప్రాణం వచ్చినట్టు అనిపించింది. Thanks మిన్నీ, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావు, నేను కూడా నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నా అని చెప్పుకున్నాడు. ఆ రాత్రి గడిచింది. ఉదయంకి అంతా సర్దుకుంది. ఇప్పుడు మిన్నీలో భయం లేదు, ధైర్యం వచ్చింది. ఆమె కళ్యాణ్ గారిని కాపాడటం ఎలానో తెలుసుకుంది. ఆ క్రమంలో అతడికి సందేహం రాకుండా నవ్వుతూ నడుచుకుంటూ, మీరు బయటికి వెళ్ళాలి అంటే అమ్మవారి కుంకుమ పెట్టుకుని వెళ్ళండి, నేను గొడవ చేయను అని చెప్పింది. కళ్యాణ్, thanks మిన్నీ, పేదల సొమ్ము కాజేస్తున్న దొంగల్ని పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాను, నువ్వు టెన్షన్ అవ్వకుండా ఉంటే నేను అనుకున్నది సాధిస్తాను అని ఆమె నుదుట ముద్దు పెట్టాడు. ఆమె చిరునవ్వు నవ్వుతూ నవ్వి కుంకుమ పెట్టి పంపింది. కళ్యాణ్ వెళుతూ అతడి వాచ్ కోసం చూశాడు. కనిపించలేదు. అతడు ఫీల్ అవుతూ ఏమైంది నా వాచ్ అనుకుంటూ ఉన్నాడు. విజయ్ నుండి కాల్ వచ్చింది, అర్జెంటుగా మనం ఒక చోటికి వెళ్ళాలి అని. కళ్యాణ్ చాలా ఫీల్ అయ్యాడు. మిన్ని వాచ్ కనిపించలేదురా, చూసావా, నేను వెళ్ళాలి అని చెప్పి వెళ్ళాడు. ఆమె దిగులుగా అతడి వాచ్ ఉంచిన ప్రదేశం వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆమెకి తెలుసు ఆ వాచ్ ఎక్కడ ఉన్నది. అక్కడ అందరూ రిలాక్స్ అయ్యారు. మిన్నీ మేడ మీదకి వెళ్ళింది. అదే సమయం అనుకుని అఖిలాండేశ్వరి వెనకే వెళ్ళి ఆమెను భయపెట్టే పని పెట్టుకుని, చూశావుగా నీ జాతక ప్రభావం, కాస్తలో నీ మొగుడు పైకి పోయి ఉండేవాడు. నేను ఇంట్లో పూజ చేశాను, అందుకే ఉన్నాడు. కాబట్టి ఇక మీదట వాడికి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే నువ్వు నిర్ణయం తీసుకోవాలి. అది ఏ నిర్ణయం అన్నది నీకే తెలియాలి. ముందు వాడి చేత్తో ఈ కాగితాలపై సంతకం పెట్టించు, అలా చేస్తే దోషం పోతుంది అని చెప్పింది ఆవిడ.
మిన్ని ఒక్క మాట మాట్లాడలేదు. ఆవిడ ఇచ్చిన పేపర్లు అందుకుని మౌనంగా వచ్చేసింది. ఆవిడ కోరిక నెరవేరే సమయం వచ్చింది అని సంతోషంగా ఉంది. మిన్నీకు ఒక క్లారిటీ వచ్చింది. అందుకే భయం బయట పెట్టకుండా బాధ్యతగా పరిస్థితి ఎదుర్కోవాలి అనుకుంది. ఇక్కడ తెలియని విషయం ఏమిటి అంటే, భార్య సమక్షంలో లేకుండా భర్త సంతకాలు మాత్రమే ఉంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. అఖిలాండేశ్వరి తెలియకుండానే పెద్ద పొరపాటు చేసింది. దాని పరిణామసారం త్వరలోనే తెలుసుకుంటుంది. మిన్నీ మౌనంగా ఉంది. అలాగే ఎలాంటి భయం ప్రదర్శించటం లేదు. ఆమె డ్యాన్స్ అకాడమీకి వెళుతున్నా అని అత్తయ్యకు చెప్పింది. సీతమ్మతో కలిసి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న ఆమె స్నేహితుడితో తాను పడ్డ బాధ అంతా చెప్పింది. అతడు ఫీల్ అవుతూ ఆమెకు ఒక సలహా ఇచ్చాడు. ఆమె ఆశ్చర్యపోయింది. ఆ సలహా ఏమిటి? మిన్నీ ఏం చేస్తుంది? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.